హాయ్ ఆల్, నమస్తే. మీరు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీ దగ్గరికి రీచ్ అవ్వడానికి అండ్ నేను చేసే ఏ వీడియోని మీరు మిస్ కాకుండా చూసేయడానికి. అండ్ మన వీడియో విషయానికి వచ్చేసరికి మీలో చాలామందికి శనగపిండితో స్వీట్స్, హాట్స్, అలానే వర్షం పడేటప్పుడు వేడివేడిగా మిర్చి బజ్జీ, పకోడీ లాంటి ఐటమ్స్ అయితే తెలిసి ఉండొచ్చు. కానీ మీలో ఎవరికైనా ఈ శనగపిండి దోశ తెలుసా? తెలుసుంటే కామెంట్ చేసేయండి, లేదంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో మనం ఇప్పుడు శనగపిండి దోశని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా అయితే ఓ బౌల్ తీసుకుని ఆ బౌల్లో నాలుగు గరిట్ల శనగపిండిని వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలానే చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. అండ్ కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ అయితే మనం ఈ దోశ పిండిని అయితే మిక్స్ కలిపి రెడీ చేసేసుకుందాం. సో మనం ఈ దోశ పిండిని మిక్స్ చేసుకుంటున్నప్పుడు క్రమ్స్ రాకుండా అయితే చూసుకోవాలి. ఎందుకంటే క్రమ్స్ వచ్చాయంటే మనం దోశ తినేటప్పుడు డిస్టర్బ్ ఫీల్ అవుతాం. సో ఆ డిస్టర్బెన్స్ లేకుండా మనం క్రమ్స్ రాకుండా అయితే చూసుకోవాలి. అండ్ కొద్ది కొద్దిగా మా వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్నామంటే దోశ అనేవి పర్ఫెక్ట్ రావు. మనం ఈ దోశ పిండిని ఎంత పర్ఫెక్ట్గా అయితే మిక్స్ చేసుకుంటామో మనకి దోశలు అనేవి అయితే అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి దోశ మ్యాటర్ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఆ ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. అండ్ ప్యాన్ హీట్ అయ్యాక మనం దోశలు వేయడం స్టార్ట్ చేయాలి, లేదంటే దోశలు సరిగ్గా రావు. సో మనం ప్యాన్ హీట్ అయిందో లేదో చూసుకుందాం. ప్యాన్ హీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు టెస్ట్ దోశ అయితే వేసేద్దాం. ఈ టెస్ట్ దోశ మీద కొన్ని ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి యాడ్ చేసుకుని దోశ చుట్టూ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుందాం. మనం దీన్ని టెస్ట్ దోశ అని ఎందుకు అంటున్నామంటే ఈ మనకి టెస్ట్ డ్రైవ్ లాగా ఇది టెస్ట్ దోశ అనమాట. ఈ టెస్ట్ దోశ కనుక పర్ఫెక్ట్ వచ్చింది అంటే మనకి దోశలన్నీ పర్ఫెక్ట్ వచ్చినట్టే. అదే ఒకవేళ ఈ టెస్ట్ దోశ సరిగ్గా రాలేదంటే ఇవి ఇంకా ఇవాళ మనకి దోశలు వచ్చినట్టే. ఈ శనగపిండిని చాలా ఏరియాస్లో చాలామంది బేసన్ అని కూడా అంటారు. సో ఇంకా ఇవాళ మన టెస్ట్ దోశ అయితే పర్ఫెక్ట్గానే వచ్చింది కాబట్టి మన దోశలు బాగానే వస్తాయన్నమాట. అండ్ చూడండి, మనం దోశ అనేది పర్ఫెక్ట్ రోస్ట్ అవ్వాలి. హాఫ్ హాఫ్ రోస్ట్ అయితే హాఫ్ బాయిల్లా ఉంటుంది. సో మన దోశ పర్ఫెక్ట్ రోస్ట్ అయిపోయింది అండ్ బాగానే వచ్చేసింది కాబట్టి ఈ దోశను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అండ్ మనం దోశ వేసిన తర్వాత ప్యాన్ మీద అయితే ఏమీ ఉండకూడదు, వాటన్నిటిని కూడా క్లీన్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం నార్మల్ దోశ అయితే వేసేసుకుందాం. ఈ నార్మల్ దోశ మీద ఆనియన్స్, పచ్చిమిర్చి అలానే చుట్టూ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా లేదు, అవైతే ఆప్షనల్, మీ ఇష్టం.
అండ్ ఈ శనగపిండి దోశని మనం ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అని కూడా అనొచ్చు. ఎందుకంటే మనకున్న ఈ బిజీ లైఫ్లో మార్నింగ్ మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. అలాంటప్పుడు ఈ ఇన్స్టెంట్ tiffin అనేది మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే ఈ శనగపిండి దోశని ఫైవ్ మినిట్స్ క్రాఫ్ట్ లాగా ఫైవ్ మినిట్స్ దోశ అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఎంత ఇన్స్టెంట్గా అయిపోతుందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఇన్స్టెంట్ మ్యాగీ తెలుసు, కానీ ఇది వచ్చేసి ఇన్స్టెంట్ దోశ. ఇన్స్టెంట్ మ్యాగీకైనా లేట్ అవుతుందేమో కానీ ఈ ఇన్స్టెంట్ దోశకైతే లేట్ అవ్వదు. అండ్ అమ్మ మన మీద ఎప్పుడైనా కోపంగా ఉన్నప్పుడు ఈ దోశ మనం వేసి అమ్మకి ఇచ్చామంటే అమ్మ ఖుషి అయిపోతుంది. అలానే మనకు ఒక ముద్దు కూడా ఇచ్చేస్తుంది. అండ్ మనం దోశ వేసుకుంటున్నప్పుడు అయితే ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో ఉందంటే దోశ అనేది మాడిపోతుంది. అండ్ మనం దోశ వేసుకునేటప్పుడు దోశ అయితే పర్ఫెక్ట్ రోస్ట్ అవ్వాలి. హాఫ్ రోస్ట్ అయిందంటే బాగోదు. సో పర్ఫెక్ట్ రోస్ట్ అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని దోశ అయితే వేసుకోవాలి. సో మన దోశ అయితే పర్ఫెక్ట్ రోస్ట్ అయిపోయింది కాబట్టి దీన్ని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. అండ్ ఈ దోశకి కాంబినేషన్స్ వచ్చేసి అల్లం చట్నీ, పల్లి చట్నీ, ఏ చట్నీతో తిన్నా బాగుంటుంది. ఒకవేళ ఏ చట్నీ లేకపోతే ఆవకాయతో తిన్నా అద్దిరిపోతుంది అనుకోండి. సో నేనైతే ఇవాళ ఆవకాయ అలానే అల్లం చట్నీతో అయితే ఈ దోశని టేస్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవకాయతో అయితే ట్రై చేసేద్దాం. ఫస్ట్ ఒక తీ ముక్క తీసుకుని ఆవకాయలో తిందాం. అండ్ చూసారు కదా దోశ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ దోశలు అనేవి సాఫ్ట్గానే ఉంటే బాగుంటాయి. సో ఫస్ట్ ఆవకాయతో ట్రై చేసేద్దాం. చూడండి ఆవకాయతో ట్రై చేస్తే ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం చట్నీలో కూడా ట్రై చేసేద్దాం. చూడండి అల్లం చట్నీలో కూడా ఎంత బాగుందో. సో మీకు ఈ దోశ ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసేయండి. అండ్ మీరు ఏ చట్నీతో ట్రై చేశారో కూడా కామెంట్ చేసేయండి. మరి ఇవాళకైతే ఇవే కవర్లు, మరిన్ని కవర్లతో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ గైస్.